శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. శ్రీ విఘ్నేశ నివాసస్యం సేవకాభీష్టదాయకం ఏకదంతముమాపుత్రం నమామి గణనాయకం నమామి గణనాయకం. ప్రణుతి సేతు గణనాయక నినునే. ప్రణుతి సేతు గణనాయక నినునే ప్రథమముగా నిపుడు నిర్విఘ్నమర్చుమే ప్రణుతి సేతు. ప్రణవరూపనిను ప్రస్తుతి చేసేద ప్రణవరూపనిను ప్రస్తుతి చేసేద జయ పదమున నన్ను నడుపు నిర్విఘ్నమర్చుమే ప్రణుతి సేతు గణనాయక నినునే ప్రథమముగా నిపుడు.
అందరి ఆత్మలో నిలుపుకోగా నిలువగదయ్యా. నిలువగదయ్యా. నగజతనయ దిగిరార ఇందునకు బాటులేక గెలిపించరారా. నగజతనయ దిగిరార ఇందునకు బాటులేక గెలిపించరారయో. గగనితము నిగన సన్నుత ఓ అగణితము నిగన సన్నుత మొగమాట మేల జయరాము బ్రోవ ప్రణతి సేతు గణనాయక నినునే ప్రథమముగా నిపుడు నిర్విఘ్నమందునే ప్రణతి సేతు. జై రాజా రామచంద్ర భగవానికి. అయ్యా, మీరు ఎంత జయజయలంటే నా బోటి వాళ్ళకి కాస్త ఉత్సాహం. నేను వేదిక కొత్త ఏం కాదు, కానీ ఈ ప్రాంతానికి ఈ హరికథకు కొత్త కాబట్టి మీలాంటి వాళ్ళు ఉత్సాహపరిస్తేనే. కానీ దయచేసి మీరందరూ కూడా ఆ రామనామం తలుచుకొని, ఆ భగవన్నామం తలుచుకొని స్వామికి జయహో అని చెప్తే నాకు కాస్త, నా పేరు కూడా జయనే కాబట్టి మీరు జయహో అని చెప్పినట్టుగా ఉంటుంది. జై రాజా రామచంద్ర భగవానికి. అమ్మవారు ఇక్కడ వీక్షిస్తున్నారు. సర్వమంగళ మంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే, నారాయణి నమోస్తుతే.
కుందేందు తుషారహార ధవళ యా శుభ్ర వస్త్రాన్విత యా వీణావరదండ పండితకరా యా శ్వేత పద్మాసనా యా బ్రహ్మాచ్యుత శంకర ప్రభుతిభిర్దేవై సా మాం పాతు సరస్వతి భగవతి నిశేషజాఢ్యాపగా నిశేషజాఢ్యాపగా. పవిత్రమైనటువంటి ఈ శంకరమఠ దేవస్థానంలో శృంగేరి శంకరమఠం ఎన్నోసార్లు ఈ దారిలో ఈ రోడ్డు పైన వెళ్తూ ఇక్కడ జరిగేటువంటి అనేకమైనటువంటి కార్యక్రమాలను చూస్తూ ఉన్నాం. గత 10-15 ఏళ్లుగా కిన్నెరవారు చేస్తున్నటువంటి కార్యక్రమాలని ప్రత్యక్షంగా కాదు కానీ పరోక్షంగా చూస్తూ ఉన్నాం. 10 ఏళ్ల నుంచి అయితే ఎప్పుడైతే హరికథ తెలంగాణ హరికథ ఒక సంఘం అంటూ అనుకుంటున్నాము, అప్పటి నుంచి కాస్త సూచనప్రాయంగా మరీ 7-8 సంవత్సరాల నుంచి కిన్నెర రఘురామ్ గారు వారు చేసేటువంటి కార్యక్రమాలు, వారు సాహిత్య సేవ, సంస్కృతి సేవ వారు చేస్తూ అనేక విధాలుగా వారు చేస్తున్నటువంటి ఆ సాంస్కృతిక అభివృద్ధికి వారు చేస్తున్నటువంటి కృషిని మనసారా అభినందిస్తూ, మనసులోనే అభినందిస్తూ ఎన్నోసార్లు వారికి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఇక ఈనాటి కార్యక్రమం ఏంటి? సాహితీ సాంస్కృతిక వైభవానికి ఒక అపర శ్రీకృష్ణదేవరాయల మాదిరిగా మా ఎడ ఉన్నటువంటి కరుణామయులు ఆపద్బాంధవులు లాంటి శ్రీ కెవి రమణాచారి గారి యొక్క 72వ జన్మదినోత్సవ కార్యక్రమం, 72వ జన్మదినోత్సవ కార్యక్రమం. ఈ 72వ దినోత్సవ కార్యక్రమంలో ఒకంత మా దురదృష్టం ఏంటంటే వారికి రెండు కాళ్ళు కూడా బైలాటర్ ఆపరేషన్ అయింది కాబట్టి ప్రతిరోజు వారు రాలేకపోతున్నారు. వారు లేకున్నా కానీ వారు ఎక్కడున్నా కానీ దీవెన మాయననే ఉంటుంది. కాబట్టి ఈ హరికథలు ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలి బాష్పవారి పరిపూర్ణలోచనం నమత రాక్షసాంతకం అన్నట్టుగా ఎల్ఐసిలో ఒక చేతులు జోడించేటువంటి ఒక ఉంటుంది జీవిత బీమా సంస్థకు ఒక యోగక్షేమం వహామ్యహం అనేది ఉంటుంది. దాని శ్లోకం ఏంటి? భగవద్గీతలో ఒక శ్లోకం ఉందండి, మీ అందరికీ తెలుసు, మీకు తెలిసిందే కాబట్టి నేను అనకూడదు, అయినా కానీ ఒక ప్రయత్నం చేస్తాను. అనన్యాశ్చింతయంతో మాం ఏ జనా పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తా యోగక్షేమం వహామ్యహం. ఎవరైతే నన్ను నమ్ముకొని ఉంటారో వాళ్ళ యోగక్షేమాలు నేను చూస్తుంటాను అని ఆ ఎల్ఐసి చెప్పుకుంటుంది.
ఆ ఎల్ఐసి చెప్తున్నది అవునో కాదో నిజమో కాదో కానీ మా హరిదాసులకు మాత్రం ఎల్లవేళ మా యోగక్షేమాలు చూసేటువంటి అపర బాంధవుడు, అపర భగవంతుడు, మా పాలి హరికథా కళాకారుల పాలిటి దైవం లాంటి వ్యక్తి శ్రీ కెవి రమణాచార్య గారు. వారి యొక్క 72వ జన్మదినోత్సవ సందర్భంగా ఈనాడు నాకు ఇక్కడ దొరికి కథ చెప్పేటువంటి అవకాశం దొరికింది. ఒకంత దురదృష్టం ఏంటంటే వారికి బైలాట్ ఆపరేషన్, నాకు బైలాట్ ఆపరేషన్. నేను కూడా ఆపరేషన్ అయిన వ్యక్తిని అయినా కానీ 8వ నెల నాది కాబట్టి కొద్దిగా నొప్పులు తగ్గుతున్నారు. వారికి లేటెస్ట్గా అయింది కాబట్టి ఇంకా వారు నొప్పుల్లో ఉన్నారు. ఏదేమైనా వారి జన్మదినోత్సవానికి ఈ కథాభాగ్యం నాకు లభించడం, కె రఘురామ్ గారు మాకు కలగజేయడం, ఆ కిన్నెర సంస్థ వారికి ఆ కీర్తి కిరీటంలో మరొక ప్రయత్నం మనం కూడా చేద్దామని ఒక ఆలోచనగా నాకు ఈ భాగస్వామ్యం, నాకు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నాననేటువంటి ఒక తృప్తి లభించే మాదిరిగా వారి వంతు కల్పించినందుకు కిన్నెర సంస్థ వారికి. ఎందుకంటే 46 సంవత్సరాలుగా అంటే నేను ఒక దురలవాటో మంచి అలవాటో కానీ తెలియదు కానీ నేను హైదరాబాదు నగరానికి ఏ పని మీద వచ్చినా పేపర్ తెచ్చి చూసేవాడిని. ఆ పేపర్లో సాహితీ సాంస్కృతిక సభలు ఎక్కడైనా ఉన్నాయా, నాటకాలు ఉన్నాయా, హరికథలు ఉన్నాయా చూసుకొని వెళ్ళేవాడిని. అలా చూస్తున్న తరుణంలో త్యాగరాయ గానసభ, రవీంద్ర భారతి, సుందరయ్య కళాభవన్, సుందరయ్య కళాభవన్ మరి లేటు కానీ ఈ నల్లగుంట ఇత్యాదుల్లో మొదలు వెతుక్కోనీయమైన కార్యక్రమాలు ఉంటే ఆ ఉన్న దాంట్లో మోస్ట్ ఎక్కువగా ఎక్కువగా నేను కిన్నెర వారి కార్యక్రమాలు చూశాను. అది చూడటం మరి సుబ్బారావు గారు, త్యాగరాయ గానసభలో సుబ్బారావు గారు అధ్యక్షులు ఉన్ననాటి నుంచి కూడా నాకు ఆ కార్యక్రమం దూరంగా కూర్చొని ఆ ముఖ్య అతిథులు కూర్చున్నటువంటి ఆ వెనకనే కూర్చుని ఆ సంతోషంలో నేను పాల్పంచుకునేంత ఆరాటం ఉండేది నాకు. అలా జరుగుతున్నటువంటి తరుణంలో ఈ యొక్క కేవీ రమణాచారి గారి యొక్క 72వ జన్మదినోత్సవం సందర్భంగా ఈనాటి కార్యక్రమాన్ని మరి కల్పించిన అవకాశంగా తీసుకుంటూ ఇప్పుడు ఈ కథని ప్రారంభిద్దాము. ఈనాడు నాకు చిన్నవాడిని అనుకోను, కొత్తవాడిని అనుకోను, మరి నాకు ఈ కథ శ్రీనివాస కళ్యాణమే కోరుకున్నాను. దీనికి కారణం ఒకటండి, నేను 87లో బుర్రకథలు మొదలుపెట్టాను. ఆ బుర్రకథల్లో మొట్టమొదటి బుర్రకథ శ్రీ శ్రీనివాస కళ్యాణ్, ఊరడ సత్యనారాయణమూర్తి రాసినాడు. అది మొదలు పెట్టాను. ఇక తర్వాత 10-12 బుర్రకథలు రాశాను. ఆ క్రమంలో ఇప్పుడు హరికథలో పడ్డాను. 12 ఏళ్ల నుంచి హరికథలు చెప్తూ ఉన్నాను. మా మిత్రుడు హరికథా కళాకారుడు, మా గురుతుల్యులు కె మరి శ్రీరామ్ భట్టర్ గారు కూడా ఎదురుగా ఉన్నారు. మా మిత్రుడు ఉన్నారు, చిరంజీవాచార్యులు గారు, రమణమూర్తి గారు, మా నారాయణ దాస్ గారు. 40-45 ఏళ్ళ నుంచి చెప్తున్నటువంటి కీర్తి మా నారాయణ దాస్ గారు ఇత్యాదులందరూ కూడా ఉన్నారు. వీరందరికీ చేతులెత్తి జోడించి నమస్కారం చేస్తూ వచ్చిన ప్రేక్షక మహాశయులందరూ కూడా మీరే మా యొక్క కల్పతరువులని, మీరే మా ఆదరించేవారని, మీరే ఈ కళను పెంపు చేయాలని ఈ యొక్క హరిదాసుగా వంగి తల వంచి నమస్కారం చేస్తూ కథలోనికి వెళ్దామండి. ఈనాడు హరికథలోనే ఈ యొక్క గొప్పతనం ఉందండి. ఎక్కడైనా కానీ ఆ కళాకారులు పాడుతుంటారు, వెళ్తుంటారు. కానీ ఒక్క హరిదాసు మాత్రమే తాను పాడుతూ తాను అంటూ మీ చేత అనిపిస్తారు. ఇది మీకు ఉన్నటువంటి శ్రమ. మనం కూర్చోవాలట, వినాలట, ఇంకే చేయి కొట్టాలట. మీరు అట్లు వద్దండి. ఇది హరిదాసుల యొక్క భాగ్యము, మీ అందరి సౌభాగ్యం అనుకోండి. జై శ్రీరమణ గోవింద. నాతో పాటుగా మీరు అనాలి. మీరందరూ దయచేసి అనాలండి. ఇందిరారమణ వరద గోవింద. చాలా చక్కగా అంటున్నారు. ఎంత అంటున్నారంటే ఇంకా వచ్చేవాళ్ళు ఎవరైనా ఉన్నా కానీ ఈ దారిలో ఈ చప్పుళ్ళతో ఏమి వినిపించదు. వచ్చిన వాళ్ళే భాగ్యంగా భావించి కథలోనికి వెళ్దామండి. ఈనాడు మరి 4 రోజులుగా కథలు అవుతూ ఉన్నాయి. ఈరోజు ఐదవ రోజు కథ. చక్కగా కళాకారులు నిన్న మొన్న మా తెలంగాణ వాళ్ళు, మన తెలంగాణ వాళ్ళు, మన తెలంగాణ వాళ్ళు, ఏ తెలంగాణ లేదు, నాకైతే భేదం ఏమీ లేదు, అందరూ సమానమే. ఇక్కడ మనందరం కూడా కలిసి చెప్పుకుందాం. ఎందుకంటే మా ముఖ్యంగా రమణాచార్య గారు చూపించిన దారి మనకు అది. అందరూ కూడా తెలంగాణ కానీ ఆంధ్ర కానీ సమైక్యంగా మనం జరుపుకోవాలి. అందుకే రఘురామ గారు కూడా అదే పట్టుబడతారు. ఆ పట్టుతోనే ఇక్కడ మనం చక్కగా 7 కథలు ఏర్పాటు చేసుకున్నాం. చక్కని 4 కథలు కూడా నడిచినాయి. ఈనాడు శ్రీ శ్రీనివాస కళ్యాణాన్ని మీ ముందు ప్రదర్శించే ప్రయత్నం చేస్తాను. మీ అందరూ కూడా ఆశీర్వదిస్తారని కోరుతూ జై రాజా రామచంద్ర భగవానికి. హరిదాసులకు ఉన్నటువంటి అదృష్టం మీ అందరి చేత అనిపించేటువంటి అదృష్టం కూడా కలగడం నా భాగ్యంగా భావించి కథలోకి వెళ్దాం. శ్రీనివాస కళ్యాణ మహా, శ్రీనివాస కళ్యాణ మహాత్మ్యము వివరము సుండి. శ్రీనివాస కళ్యాణ మహాత్మ్యము వివరము సుండి.
విరులనీచి శ్రేయోభులు సంగును, విరులనీచి శ్రేయోభులు సంగును, సుజనులార వినుడి శ్రీనివాస కళ్యాణ మహాత్మ్యము శ్రీకరము సుండి. కశ్యపాది మహాచుల కాపుడు, కశ్యపాది మహాచుల కాపుడు క్రతువు చేయగా, నారదుడే గుదెంచి ముని బెని పగిది మునులతో శ్రీనివాస కళ్యాణ మహాత్మ్యము శ్రీకరము శ్రీనివాస కళ్యాణ మహాత్మ్యము శ్రీకరము సుండి. వెంకటేశ్వరుని బోలు వేల్పు లేదు, స్వామి పుష్కరిణి బోలు సరసి లేదు, తిరుమలను బోలు క్షేత్రమీ ధరణి లేదు, తిరుమలను బోలు క్షేత్రమీ ధరణి లేదు, కలియుగముందున వేరుండు గతియు లేదు. తిరుమలను బోలు క్షేత్రం ఈ ధరణిలో లేదట. అటువంటి పుణ్యమైనటువంటి స్థలం తిరుమల. ఆ తిరుమల ఎందుకు అవతరించింది అంటే, పూర్వము కశ్యపాది మహామునులందరూ కూడా కూర్చొని యాగం చేస్తూ ఉన్నారు. జగత్ కళ్యాణం కోసము జన్మములు జరిపించేటువంటి మునీశ్వరుడు కదా, వారి ఆలోచనలన్నీ కూడా ఏముంటాయి, ఇంకా ఈ లోకం కోసం ఏమైనా మంచి విషయాలు తెలుసుకోవాలా, ఈ రాబోయేటువంటి కాలంలో మనం చేసేటువంటి బాధ్యత మనకి ఏమైనా ఉందా, ఇవన్నీ కూడా ఆలోచిస్తూ ఉంటారు. అందుకే కశ్యప, అత్రి, భరద్వాజ, విశ్వామిత్ర, వశిష్ఠ ఇత్యాది మునీశ్వరులందరూ కూడా కూర్చొని యాగం చేయడానికి తలపెట్టుకున్నారు. అటువంటి చోటికి పిలవని పేరెట్టంగా వచ్చారండి. ఎవరాయన ఏం కోరికలు ఉంటాయి?
వీళ్ళందరూ కూడా కోరికలు తీరిన వారు, ఏ కలలు పండిన వారు, అన్ని నెరవేరిన వారు కదా, ఇంకా వీరికి కోరిక ఏముంటుందని అనుకుంటారు. వాళ్ళు జగత్ కళ్యాణం గురించి ఆలోచిస్తుంటారు కాబట్టి ఆలోచిస్తూ ఈ యాగం మొదలుపెట్టారు. ఆ మొదలుపెట్టినటువంటి సమయంలో పిలిచి పిలవని పేరంటామని మనం అనుకుంటాం, కానీ ఆయన కూడా మునీశ్వరుడు కదా రావాలి. బ్రహ్మలో బ్రహ్మమానస పుత్రుడు, త్రిలోక సంచారి, మరి మహతీగాన విశారదుడు నారదుడు అక్కడికి వచ్చాడు. నారదుడు అనగానే మనందరికీ ఒకటే ఆలోచన, తాకట్లు తగిలిస్తాడురా, బాగా కయ్యాలు పెడతాడరా అని అనుకుంటాం. కానీ అతను పెట్టేటువంటి కయ్యాలు కాదు, లోక కళ్యాణం కోసం చేసేటువంటి ఆలోచన. ఎవరికైనా ఈపు మీద ముళ్ళు పెరిగితే ఆ ముళ్ళును కట్ చేసేటువంటి ప్రయత్నం చేస్తాడు. జ్ఞానము ఇచ్చేటువంటి వాడు. దాని అర్థమేటండి? నారద అంటే అర్థం ఏంటంటే, నార అనగా జ్ఞానము, ద అంటే ఇచ్చేటువంటి వాడు. ఎవరికైనా జ్ఞానము అడుగంటిపోతే, కళ్ళు నెత్తికెక్కితే, అహంకారం పెరిగిపోతే, అజ్ఞానంతో కళ్ళు మూసుకొని పోతే, అటువంటి వారి కళ్ళు తెరిపించడానికి వచ్చేటువంటి వాడే నారద మహర్షి. మరి ఇక్కడ యాగం చేస్తున్నటువంటి తరుణంలో నారద మహర్షి కూడా అక్కడికి వచ్చాడు. ఇలా పాడుతూ వస్తున్నాడు. నారదుడు గానం చేస్తూ వస్తున్నాడు. త్రిలోక సంచారి కాబట్టి, బ్రహ్మమానస పుత్రుడు కాబట్టి, తలచినది తడవుగా అక్కడికి వస్తుంటాడు కాబట్టి, తాను అనుకున్నది తడవుగా ఆలోచనతో భూలోకానికి వచ్చేస్తున్నాడు. జయ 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 హే నారాయణ, జయ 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 హే నారాయణ, జయ హే నారాయణ, జయ భవ భయ హర దురిత నివారణ, జయ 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 హే నారాయణ. జయ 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 హే నారాయణ, జయ భవ భయ హర దురిత నివారణ, జయ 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 హే నారాయణ. హే నారాయణ. జగమున సుఖించి చక్కగా నాటించి, జగమున సుఖించి చక్కగా నాటించి, తుదినా జగములు పావగ చేసి, తుదినా జగములు పెట్టినట్టుగానే ఇక్కడికి వచ్చేసాడు. నారద మహర్షి వచ్చేసాడు. ఎప్పుడైతే నారద మహర్షి వచ్చాడో నారద మహర్షికి అందరూ కూడా స్వాగతం పలికారు. మనము స్వాగతం పలికేటప్పుడు ఏం చేస్తూ ఉంటాం? మా హరిదాసులకు తోచిన మాల వేస్తుంటారు నిర్వాహకులు. అలాగే డాక్టర్ గారు ఆపరేషన్ చేస్తున్నారట. ఏంటి డాక్టర్ గారు కోరుతున్నారు? దండ కావాలి, దండ కావాలి. డాక్టర్కు దండ ఎందుకండి? ఏదో మెడిసిన్ రాయాలి, ఏదో బ్యాండేజ్ ఏమైనా తెచ్చుకోవాలి, ఆపరేషన్కు రెడీ సిద్ధపడాలి అంటున్నాడు డాక్టర్ గారు. ఒక దండ తెస్తే ఆపరేషన్ చేస్తాడు. దండ ఎందుకండి? ఈ రోగం వచ్చి పడుకున్న పేషెంట్ భయం అవుతుంది. భయం అవుతున్న వాడు నువ్వేం సార్ తొందరగా ఆపరేషన్ చేయండి సార్ అంటే, ఆపరేషన్ చేస్తానయ్యా, ముందు దండ కావాలన్నాడు. దండ ఎందుకు సార్, ప్రాణం పోయేటట్టుంది. ఏమీ లేదో ఈ ఆపరేషన్ చేస్తాను, ఆపరేషన్ సక్సెస్ అయిందనుకో దండ నాకేస్తాను, ఆపరేషన్ ఫెయిల్ అయిందనుకో దండ నీకు ఇస్తాను. ఎందుకు మీరు ఒక్కసారి మీరు అట్లా నవ్వుతున్నప్పుడు మీరు మాలో ఉన్నారని అనిపిస్తుంది కదండి. జై రాజా రామచంద్ర భగవానికి. నారద మహర్షి కూడా స్వాగతం పలికారు. స్వామి, మీ పిలిచి తలచినదే తడవుగా మీరు వచ్చినారు, మేము చేస్తున్నటువంటి కార్యక్రమాలకు మీరే ఆలంబనని దగ్గరికి తీసుకున్నారు. అందరూ కూడా వరుసగా కూర్చొని అప్పుడు నారద మహర్షి అంటున్నాడు, ఏమిటి సంకల్ప మాత్రం చేత సకల సురులను కూడా రావించేటువంటి శక్తి కలిగినటువంటి మీరు ముక్కోటి దేవతలను కూడా మునివృత్తి మెప్పించినటువంటి మహిమాన్వితులు కదా. తలచినదే తడవుగా బ్రహ్మాది దేవతలను కూడా మెప్పించి రప్పించగలిగినటువంటి మహనీయుడు కదా. మరి అరికాలు యందు నేత్రముండి అధోలోకంలో జరిగేటువంటి అన్ని విషయాలను కూడా చూస్తున్నటువంటి మహనీయుడు కదా. అటువంటి భృగు మహర్షి ఉన్నాడు కదా. సృష్టికే ప్రతి సృష్టి చేసేటువంటి విశ్వామిత్ర మహర్షి ఉన్నాడు కదా. సప్తసాగరములను స్వాహాయటంటూ అవపోసనం పెట్టేటువంటి అగస్త్య మహాముని ఉన్నాడు కదా. ఇలాంటి గొప్ప గొప్ప మహనీయులు ఉండి మీకు ఇంకా ఏం కోరికలు ఉంటాయి? మీకు కావలసినది ఏముంటుంది? మీకు ఇంకా తక్కువేమని ఉన్నది? అన్ని కోరికలు పండిన వారు కదా. మీరు ఎందుకు యాగం చేస్తున్నారంటే, యాగం ఎందుకు చేస్తారండి?
లోకక్షేమం కోసం చేస్తారు. ఎవరికైనా కోరికలు ఉన్నాయా? మీకేం కోరికలు లేవు కదా, మరి ఎందుకు చేస్తున్నారు అని అన్నాడు. కోరికల నుంచి సచ్చిన వాళ్ళు చేస్తారు. ఒక ఊర్లో ఇద్దరు అన్నదమ్ములండి. ఈ ఇద్దరు అన్నదమ్ములకు ఒకరంటే ఒకరికి పోటీ. మా తమ్ముడి కంటే ఎక్కువ నేను సంపాదించాలి, నాకంటే ఎక్కువ. వాళ్ళు అప్పటికే ఉన్నవాళ్ళు బాగా. ఒక యాగం అవుతుంది. ఒక మునీశ్వరుడు వచ్చాడు. ఏది అడిగితే అది ఇస్తున్నాడని చెప్పింది వీళ్ళకి ఇద్దరికి. ఇద్దరు పోయి కోరుకున్నారు, నాకు ఇవ్వాలి నాకు ఇవ్వాలంటే మీ తమ్ముడు ఏం కోరుకున్నాడు, మీ అన్న ఏం కోరుకున్నాడని చూస్తాడు కదా భగవంతుడు. అడిగాడు, నువ్వేం కోరుకున్నావు? మా అన్న ఏం కోరుకుంటే నాకు అదే ఇవ్వాలి. తమ్ముడు ఏం కోరుకున్నాడు? తమ్ముడు నువ్వేం మా అన్న కోరుకున్నదే నాకు కావాలని తమ్ముడు అంటున్నాడు. తమ్ముడు ఏమంటున్నాడు? తమ్ముడి మాట విని అన్న ఏమంటున్నాడు? మా తమ్ముడు కోరుకునే నాకు కావాలి. మరి ఇద్దరికి ఏమి ఇవ్వాలి తోచలే. తోచకపోయేసరికి ఇంతకు అసలు కాదు ఏం కోరుకుంటున్నా అంటే మా అన్న కోరుకునే దాంట్లో నాకు డబల్ ఇవ్వండి స్వామి అని అన్నాడు తమ్ముడు. అన్నకు అర్థమైపోయింది. ఏమన్నాడు? నాకు ఒక్క కన్ను పోగొట్టండి స్వామి అన్నాడు అన్నయ్య. తమ్ముడికి ఏమైంది? రెండు కళ్ళు పోయింది. కోరుకున్న దాంట్లో డబుల్ అయిపోయింది తమ్ముడికి. ఈ విధంగా కోరికలు కోరుకునే దాంట్లో కొద్ది అర్థం ఉండాలి. వీళ్ళు లోక కళ్యాణం కోసం కోరికలు కోరుతూ యాగం చేస్తున్నారు కాబట్టి ఆ కోరికల్లో వీరు యాగం చేస్తున్నటువంటి అయ్యా, ఈ సృష్టికి ప్రధానమైనటువంటి మూడు గుణాలు ఉంటాయి. సత్వ రజస్తమో గుణములు ఉంటాయి. ఈ మూడు గుణాలు కూడా ముఖ్యమే, కానీ అందు ప్రధానమైనది సత్వగుణం కదా. ఆ సత్వగుణమును కలిగిన వారెవరు? ఈ ముగ్గురులో మీరు బాగా ఆలోచించండి. బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు ఉన్నారు. ఆ ముగ్గురులో సత్వగుణం కలిగినటువంటి మహనీయుడు ఎవరో బాగా ఆలోచించి ఆ యొక్క గొప్పవాడిని యాగానికి రప్పించి ఈ యాగ ఫలితాన్ని అతనికి అర్పించి లోక కళ్యాణాన్ని సాధించండి అని సలహా ఇచ్చాడు నారద మహర్షి. ఆ ముగ్గురులో మరి ఎవరిని తీసుకుని రావాలి? ముగ్గురిని ఎవరు పరీక్షించాలి? మీరున్నారు కదా, మీలో మహామహులు ఉన్నారు కదా, మీరే వెళ్ళండి పరీక్షించండి అన్నాడు. అందరూ ఆలోచించారు, ఒకరి మొహాలు ఒకరు చూస్తున్నారు. ఈ ముగ్గురులో ఎవరిని గొప్ప అనుకోవాలి, ఎవరిని ఆహ్వానించాలి? ఆలోచన చేసి చేసి స్వామి మీరే చెప్పండి అన్నాడు. ఇదిగో ఉన్నాడు కదా అరికాలుపై, అరికాలులో నేత్రం కలిగినటువంటి బ్రహ్మజ్ఞాని కదా, అధోలోకాలను వీక్షించేటువంటి మహాశక్తి సంపన్నుడు కదా, ఆ భృగు మహర్షిని పంపించండి అన్నాడు. భృగు మహర్షి వెంటనే రెడీ అయ్యాడు. ఇగో అంటారు దాన్ని, అహంకారం అంటారు. అందుకే ఇప్పుడు నేను చదివిన పద్యంలో కూడా చివరి శ్లోకంలో కూడా నమస్కారం చేశాను. అహం అనేది అదే ఉంది. అహం అంటే ఆ మొదట శ్లోకంలో ఆ ఉన్నది, తర్వాత హం ఉంటుంది. ఈ అహం అనేది నశించాలి. నేనే గొప్ప అనేటువంటి అహంకారం ఎవరికైతే ఉంటుందో అది అక్కడ నశించి ఎవరికైనా నాశనమే, ఎవరికైనా అది వినాశన కారణమవుతుంది. కాబట్టి అహం అనేటువంటి దాన్ని వదిలిపెట్టుకోవాలి.